ఇదిగోండి, అది మా దానిమ్మ మొక్క. చూసారా, నిండుగా చిన్న చిన్న కాయలు పువ్వులు కూడా ఉన్నాయి. చిన్న మొక్కకైనా ఎక్కువ కాపు రావటానికి నేనేం చేస్తున్నానో ఈ వీడియోలో చూద్దాం. నమస్తే, welcome to ismart rytu bidda Gayathri Devi. ఒకసారి చెట్టు మొదట్లో చూడండి, అలాగా మధ్యలో మట్టి దిమ్మలా వేసేసి చుట్టూ నీరు నిల్వ ఉంచడానికి అన్నట్టు చేశాను. మనం కలుపు మొక్కలు తీస్తూ ఉంటాం కదా, అవే అంటే మరీ మొదట్లో కాకుండా ఇంత దూరంగా ఇగోండి చుట్టూ ఇలా ఉంచేసాను. ఉంచి మధ్యలో నీరు వేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఒక 2 పిడికిళ్ళంతా పశువుల ఎరువు ఒక చిన్న గిన్నె నిండుగా వేస్తాను, అంతే. చూడండి, ఈ వేసవికాలంలో మాత్రం ఒక 2 రోజులకు ఒకసారైనా నీరు ఇవ్వాలండి. ఇగోండి చూడండి, చక్కగా కాయలున్నాయి చెట్టు నిండా. అండి పూత కూడా చూసారా, ఎక్కడ చూసినా నిండుగా చిన్న చిన్న కాయలు. అగోండి, చిన్న మొక్కలకే ఇంకా చిన్న చిన్న పువ్వులు అన్నవి ఇంకా వస్తున్నాయి చాలా ఎక్కువ. ఇవన్నీ కాయలు అయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడతాను. అగోండి, ఇది చూడండి, ఇక్కడ చూడండి 2 కాయలు ఉన్నాయి. ఇదిగోండి, అప్పుడప్పుడు ఏంటంటే మనం నెయ్యి చేయటానికని వెన్న చిలుకుతూ ఉంటాం కదా, ఆ నీరు కూడా పల్చగా చేసేసి ఇస్తుంటానండి. అది ఇచ్చిన నుంచి పూత బాగా నిలబడుతుంది. అక్కడ చూసారా చిన్న చిన్న కాయలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇవన్నీ ఇందులో 1-2 రాలిపోవచ్చు పువ్వులు, ఒక 2 కాయల వరకు అవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.